మా సమస్య సార్, ఇబ్రాహీంపురం గ్రామము, పరిగి మండలము, వికారాబాద్ జిల్లా. నా పేరు కె చంద్రయ్య. మరి అక్కడి నుంచి జీవనోపాధికి ఇక్కడ వచ్చిన బతకనికే వస్తే వాళ్ళు మళ్ళీ నా తప్పులు తీస్తున్నారు. అక్కడ ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదని నా తప్పులు తీసి బిగ్గరగా గట్టిగా మాట్లాడుతున్నారు. మరి నీకు భూమి దొరకదు, ఇల్లు దొరకదు, ఏది దొరకదు, అన్నీ మేము కబ్జా చేసుకున్నాము, అయిపోయింది, నీదేం లేదు, నీ ఆధార్ కార్డు కూడా లేదు ఇక్కడ, నీ హైదరాబాద్లో ఉన్నావు కాబట్టి అక్కడనే వెళ్ళిపో అని చెప్పేసి ఈ విధంగా ధీమాగా మాట్లాడుతున్నారు, గట్టిగా ధైర్యంగా మాట్లాడుతున్నారు. నా ఇల్లు నా పొలం ఉన్నది కాబట్టి నేను మార్చుకుంటున్నా, నేను వెళ్ళిపోతా, ఇబ్రాహీంపూర్లో ఉంటానని చెప్పిన కలెక్టర్ కూడా చెప్తే కలెక్టర్ గారు కూడా ఎంక్వైరీ చేయమని, ఈయన పాత మనిషా లేదా, ఇబ్రాహీంపూర్లో చంద్రయ్య ఉంటాడంట, మరి ఆధార్ కార్డు మార్చుకుంటున్నాడు అని ఎంఆర్ఓ ఎంక్వైరీ చేయమని చెప్పాడు. చెప్తే కూడా వాళ్ళు ఈ ఇబ్రాహీంపూర్ గ్రామస్తులు రెడ్డిలు వాళ్ళు ఏకమై నన్ను ఆ సర్పంచ్కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఆ సర్పంచి ఆ రెడ్డిలు గోవర్ధన్ రెడ్డి ఒక దొంగ కాగితం రాశాడు నా మీద, ఏదో లేనిపోని నిందలు పెడుతున్నాడు. అయితే ఈ విధంగా ఆయన ఒట్టిగానే నా మీద నిందలు పెట్టి దానం ఇచ్చిన భూమి అది అమ్మేది కాదు, గవర్నమెంటే ఒకప్పుడు దానం ఇచ్చింది మాకు. ఆ భూమిని ఇప్పుడు ఎవరు అమ్మరు, ఇది నా భూమి నాకు కావాలని నేను కోరుకుంటున్నా. మళ్ళీ చంద్ర చచ్చిపోయిండని పట్టువాడితో రాయించుకున్నాడు కమ్మరి బాలయ్య, తెలుగు ఆయన సర్పంచి, టీఆర్ఎస్ సర్పంచి. అయితే ఇప్పుడు నేను ఏం కావాలి, నాకున్న కొడుకు కూడా చనిపోయాడు, ఒక్కడే ఉండే. మరి మా కోడలమ్మ కూడా చనిపోయింది, ఆమె కరెంట్ షాక్ వచ్చి చనిపోయింది పికెట్ బస్తీలో. అయితే ఇప్పుడు ఆ సర్టిఫికెట్ కూడా ఉన్నది, మా మా కోడలమ్మ చనిపోయింది సర్టిఫికెట్ ఉన్నది, నా కొడుకు చనిపోయిన ఫోటో ఉన్నది. మరి ఈ పరిస్థితుల్లో ఉన్నా కాబట్టి నా ఇల్లు నాకు ఇవ్వండి అంటే కూడా ఇంటలేరు వాళ్ళు. ఏం లేదు నీది, ఏం లేదు, మేము మాట్లాడము, పంచాయతీ చేయం, ఈడ మేము రానే రావద్దు, మాకు ముఖమే చూపించొద్దని నన్ను బెదిరిస్తున్నారు, కత్తులు తీస్తా అంటున్నారు, నేను చంపేస్తాం ఇక్కడ, చంపేసి కూడా నేను పోలీసు వాళ్ళకు కూడా మేము లంచం కడతామని అంటున్నారు. ఈ విధంగా దారుణంగా మాట్లాడుతున్నారు ఇబ్రాహీంపూర్ కాపులు. కాబట్టి నేను ఇప్పుడు ఏం చేయాలని నాకు అర్థమైతలేదు. కాబట్టి మన revanth reddy గారి కాలేమోక్తమని అనుకుంటున్నాను నేను. ఆయననే నాకు ఒక దేవుడుగా నేను పూజిస్తాను అనుకుంటున్నాను. ఆయన నాకు సాయం చేస్తాడని నమ్మకాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు revanth reddy గారి సాయంతోనే నేను ఇక్కడ బతుకుతాను, నా జీవితం గడుపుతాను. ఇక్కడ కంచాల నారాయణ పార్కు దగ్గరనే ఉంటాను, ఈఎస్ఐ దగ్గర నియర్ ఈఎస్ఐ ఉంది, అక్కడనే గుడిసె కూడా ఉంది. కాబట్టి నేను ఒక అబ్బాయిని నడుపుకుంటున్నా ప్రస్తుతానికి. నేను రేపు సచ్చినా బతికినా ఎంగిలాలు కూడా పట్టడానికే కావాలి కదా, మరి ఆయన కూడా పెళ్లి చేయాలి కదా, ఆయన కూడా ఆస్తి అడుగుతాడు కదా. ఇప్పుడు వచ్చిన అబ్బాయి ఇప్పుడు 9వ తరగతి బొమ్మరాజుపేటలో చదువుతున్నాడు బాబు. అయితే ఇప్పుడు నా పరిస్థితి అంతా ఖరాబ్ అయిపోయినందుకు మా revanth reddy గారే నాకు దేవుడు అని చెప్పి నేను ఆయన ఆరాధిస్తాను, పూజిస్తాను, ధ్యానిస్తాను. కాబట్టి ఆయన నాకు సాయం చేయించాలి. ఇబ్రాహీంపురం వాళ్ళు రెడ్డిలు ఎవరు సాయం చేయడానికి ముందుకు వస్తలేరు. వాళ్ళు లంచం తిన్నారు సర్పంచ్ దగ్గర, వాళ్ళు చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. చంపేసి కూడా మేము మాకు తెలియదని అంటున్నారు. ఇప్పుడు చంపేసి కూడా నన్ను అడిగేట దిక్కు లేదాడ. కాబట్టి నేను ఇక్కడ ఉంటున్నా. కాబట్టి revanth reddy గారే వాళ్ళ ఊరిలోనే కోడంగల్లోనే చదివినా నేను HSC 1970లో చదివాను. అయితే ఇప్పుడు revanth reddy గారి మీదనే ధీమ పెట్టుకున్నా, ధైర్యం పెట్టుకుని ఉన్నా. ఆయన సాయం చేయాలి, నా సావు వచ్చే వరకల్లా ఆయన సాయం చేసి నాకు ఏదో ఒక ఫౌండేషన్ కూర్చొని పెట్టి నాకు ఆర్థిక సాయం చేయించాలి అని చెప్పి ఒక నమ్మకాలు పెట్టుకున్నా. కాబట్టి revanth reddy గారే నాకు ఆయన ధ్యానం చేసుకుంటున్నా. రోజు రోజు కూడా ఆయననే revanth reddy గారిని కలలు కూడా కంటున్నా. మరి ఇంతకుముందు ఈ విధంగా పరిస్థితి అయిపోయింది. మరి ఆ revanth reddy గారు ఇచ్చినటువంటిది ఒకటి ఇందిర పథకం కూడా నా కలలో వచ్చింది. కాబట్టి అది కూడా ఇందిరమ్మ పథకం కూడా కలలో వచ్చింది. ఇందిరమ్మ పథకం చేస్తాను revanth reddy అని అన్నందుకు ఆ కలలో రాత్రిపూట లేచి కూర్చున్నాను దిగ్గున. అక్కడ ఇందిరమ్మ రూపం కనిపించింది, మాయమైపోయింది. కాబట్టి revanth reddy గారి యొక్క మాయనే మహిమనే ఇది. revanth reddy గారి ధ్యానంతోనే నేను అన్నందుకే ఈ విధంగా వచ్చిందో ఏమో అనుకుంటున్నాను నేను. పథకం కూడా ఇచ్చారు, మీరు కూడా ఇందిరమ్మ పథకం కూడా ఒక లెటర్ ఇచ్చారు నాకు, అది నా దగ్గరనే ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా నాకు డబుల్ బెడ్రూమ్ కానీ ఏదో కానీ భూమి పోయినానికి ఆర్థిక సాయం కానీ నాకు అందజేస్తే నేను చాలా సంతోషపడతా. దేవుని ధ్యానంలో మొన్న మొన్ననే మళ్ళీ తిరుపతి కూడా పోయి వచ్చిన. నాది 1 ఎకరా 20 గుంట, ఎకరాకు 20 లక్షలు ఉంది. కాబట్టి 30 ఎకరన్నర భూమికి 30 లక్షల విలువ ఆస్తి. ఆ విధంగా పెద్ద సంపాదించిన భూమి అది, దానం ఇచ్చిన భూమి అది. కాబట్టి ఈ రోజులో తప్పనిసరిగా revanth reddy గారు గుర్తించాలి నన్ను. వాళ్ళ ఊరిలో చదివాను నేను హెచ్ఎస్ వరకు. కాబట్టి నేను హోంగార్డ్ కూడా చేశాను. మరి హోంగార్డ్ అమౌంట్ కూడా రాలే. ఇక్కడ 35 ఏళ్ళు చేశాను హైదరాబాద్ సిటీలో. మళ్ళీ నేను హెచ్ఎస్ వరకు చదువుకున్నాను కోడంగల్లో, వారి యొక్క కోడంగల్లో వారి యొక్క గ్రామంలో చదివాను. కాబట్టి ఈ రోజులో revanth reddy గారు నా యొక్క జీవనాన్ని కొనసాగించడానికి హెల్ప్ చేస్తారని నమ్మకాలు పెట్టుకొని ఆయన యొక్క పాదాల మీద పడి మొక్కుతూ మొక్కుతూ ఉంటాను. రోజు కూడా ఈ రోజు కూడా మొక్కుతూనే ఉంటాను. 12 సార్లు అయింది వస్తున్నా పోతున్నా. కాబట్టి ఆయన కూడా కష్టపడుతున్నాడు, కష్టాల పాలనలో ఉన్నాడు. revanth reddy గారు అతి తొందరలో చెయ్యడు అని నాకు కూడా తెలుసు. కాబట్టి నేను ఒక టైం సమయము revanth reddy గారు సహాయం చేస్తాడు, కొంత సాయం చేసుకుంటాడు అని నా కొరకు ప్రయత్నం చేస్తాడు, చేసి నాకు సాయం చేయించి ఆర్థిక సాయం కింద హెల్ప్ ఇస్తాడు, నా జీవనాన్ని కొనసాగించడానికి సాయం చేస్తాడని సహకరిస్తారని నమ్మకాలతో నేను ఆశిస్తూ ఇంతటితో నేను ముగిస్తూ ఆయన ధన్యవాదాలు, వందనాలు, ఆయన యొక్క పూజలు నేను చేస్తూ నేను దేవుని వలె లెక్కింప నేను ఉన్నాను, లెక్కింపబడుతున్నాను. ఆయన దేవుని వల్లే లెక్కింపబడుతున్నాను. కాబట్టి ఆయనను revanth reddy గారిని నేను ఆరాధన చేసుకుంటున్నాను, పూజిస్తాను. కాబట్టి తప్పక సహాయం చేస్తాడు. నాకు హోంగార్డ్ డ్యూటీ కూడా పోయింది, హోంగార్డ్లో కూడా అమౌంట్ లేదు. ఇక్కడ లాస్ అయిపోయినాను, భూమి పోయింది, ఇల్లు తలం పోయింది, ఇల్లు కట్టేశారు, భూమి పోయింది. కాబట్టి 40 లక్షల విలువ వాల్యుయేషన్ భూమి, ఇంటి స్థలం కలిసి. ఈ రోజులో మన revanth reddy గారే ఆర్థిక సాయం కింద ఆలోచన చేసి సాయం చేస్తారని నమ్మకాలు నేను పెట్టుకున్నా. అంతట్లోనే నేను ఉంటాను, బతుకుతాను ఇంకా అని నాకు ఆశ ఉంది. కాబట్టి ఆ ఊర్లో ఉంటే నన్ను చంపేస్తారని ఒక భయం ఉంది. ఆ ఊర్లో నేను పోలేను. కలెక్టర్ గారు కూడా రాసినారు, రాసినప్పటికీ కూడా వింటలే ఆ ఊరోళ్ళు. అబ్బా ఇది ఇల్లు కిరాయి తీసుకొని ఉందామని కూడా ఎన్క్వైరీ కొరకు ఇల్లు కిరాయి తీసుకొని ఉంటానంటే కూడా రానివ్వడం లేదు ఆ ఊర్లో. కాబట్టి ఈ విధంగా నాకు సహకరించడం లేదు వాళ్ళు. కాబట్టి ఈ హైదరాబాద్లోనే నాకు డబుల్ బెడ్రూమ్ కానీ ఆ అమౌంట్ కానీ పోయిన పొలం యొక్క అమౌంటు, మళ్ళీ ఇల్లు స్థలములు ఏమైనా సాయం ఆర్థికం కింద సాయం చేస్తారని నమ్మకంతో నేను ఆశిస్తూ ఇంతటితో ముగించుకుంటున్నాను. జై భారత్, జై జై revanth reddy గారికి, జై కాంగ్రెస్కి, జై congress, జై జై congress.